Hi hello friends, so ఈరోజు ఈ వీడియోలో తెలంగాణకు సంబంధించినటువంటి ఉద్యోగ క్యాలెండర్ సంబంధించినటువంటి ఒక వీడియో చేయండి సార్ అనేసి చాలామంది స్టూడెంట్స్ అడగడం జరిగిందండి. సో ఈ ఉద్యోగ క్యాలెండర్ అనేది అమలవుతుందా లేదా, సో రీసెంట్గా గ్రూప్ టూ కంప్లీట్ చేసుకున్నాం, సో ఫర్దర్గా ఏమైనా జాబ్ చూసుకోవాలా, లేకపోతే ఉద్యోగ క్యాలెండర్ వస్తుందనేసి దీనికోసమే ప్రిపేర్ అవ్వాలా, ప్రిపరేషన్ కంటిన్యూ చేసుకోవాలా లేదా, దీనికి సంబంధించినటువంటి ఒక పూర్తి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి సో అనేసి చెప్పడం జరిగిందండి. సో ఈ వీడియో ఈ యొక్క ఉద్యోగ క్యాలెండర్ గురించి మీకు ఒక పూర్తి ఇన్ఫర్మేషన్ తెలియజేయడానికి ఈ యొక్క వీడియో చేయడం జరిగిందండి. సో ఇంకా మా my hub ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ మనము చూసుకున్నట్లయితే గ్రూప్ వన్ మెయిన్స్ ఇక్కడ చూసుకుందాం. ఫస్ట్ దానికి అక్టోబర్లోనే కంప్లీట్ చేసుకున్నారండి వీళ్ళు వీళ్ళు చెప్పినటువంటి ఈ షెడ్యూల్ ప్రకారమే. అదేవిధంగా గ్రూప్ త్రీ కూడా నవంబర్లోనే కంప్లీట్ చేశారు యాజ్ ఫర్ షెడ్యూల్. అదేవిధంగా ల్యాబ్ టెక్నీషియన్ సంబంధించినటువంటి కూడా కంప్లీట్ చేసుకున్నారు. మరి మరి గ్రూప్ టూ కూడా కంప్లీట్ చేసుకున్నారు రీసెంట్గానే, ఇప్పుడు డిసెంబర్ సిక్స్టీన్ అండ్ సెవెంటీన్లో కంప్లీట్ చేసుకున్నారు. ఓకేనా. మరి ఇక్కడ ఎందుకు ఈ యొక్క నోటిఫికేషన్ డిలే అయింది అని సార్ అంటే, మనకు రీసెంట్గా సుప్రీంకోర్టులో ఒక కేసు సంబంధించినటువంటి ఈ ఇన్ఫర్మేషన్ రావడం జరిగిందండి. సో ఎస్సీ వర్గీకరణ సంబంధించినటువంటి రిజర్వేషన్లు అనేది అమలు చేయాలి అనేసి ఉద్దేశంతో తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ యొక్క ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి ఆ ఒక వర్గీకరణ అనేది చేపట్టడం జరుగుతుంది. సో మేబీ నెక్స్ట్ వీక్లో ఈ యొక్క వర్గీకరణ సంబంధించినటువంటి డేటా వస్తుంది. దీనికి సంబంధించినటువంటి పూర్తి స్థాయిలో ఈ యొక్క రిజర్వేషన్లను అమలు చేయాలన్న ఉద్దేశంతోనే ఈ యొక్క Job calendar అనేది తాత్కాలికంగా అమలు కావటం లేదు. అదేవిధంగా రెండో రీజన్ ఏంటిదంటే, రీసెంట్గా టీజీపీఎస్సి సంబంధించినటువంటి చైర్మన్ గారు బుర్ర వెంకటేశ్వరరావు గారు సో రీ రీసెంట్గా వచ్చారు కదా సారు, ఏమంటున్నారంటే, సో మీరైతే టీఎస్పిఎస్సి పై మీద నమ్మకం ఉంచండి, అందరూ కూడా అటెంప్ట్ అవ్వాలి, సో మంచిగా మీకు పోటీని ఎదుర్కోండి. సో ఈసారి యూపీఎస్సి క్యాలెండర్ తరహా ఉంటుంది, యూపీఎస్సి తరహాలోనే ప్రతిష్టాత్మకంగా మేము చేపడుతున్నాము అనేసి మా యొక్క టీము ఢిల్లీలో వెళ్ళి వాళ్ళు ఏ విధంగా అమలు చేస్తున్నారో అట్లాగే మన తెలంగాణలో కూడా పబ్లిక్ సర్వీస్లో అట్లాగే పారదర్శకంగా ఉండాలన్న ఉద్దేశంతో సో మేము ఇటువంటి మొత్తం ఇన్ఫర్మేషన్ తెలుసుకుందామనేసి ఢిల్లీకి వెళ్తున్నామనేసి చెప్పడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి ఈ యొక్క ఉద్యోగ క్యాలెండర్ సంబంధించినటువంటి ఏదైతే నోటిఫికేషన్ ఉందో అది ఎప్పటి నుంచి రావచ్చు సార్ అంటే, మనకు రీసెంట్గా బుర్ర వెంకటేశ్వర సార్ గారు తెలంగాణ పీ టీ టీజీపీఎస్సీ సంబంధించినటువంటి చైర్మన్ గారు ఏం చెప్పారంటే, సార్ జనవరి నుంచి నోటిఫికేషన్ రావచ్చు సార్ అనేసి చెప్పడం జరిగింది. ఓకేనా. ఒకవేళ ఇప్పుడు మనకు ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి సో మొత్తం సంబంధించినటువంటి రిజర్వేషన్ ఇష్యూ కంప్లీట్ అయిపోతే మనకు యాజ్ ఫర్ జనవరి ఆర్ ఫిబ్రవరిలో వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సో మీరు ఎవరైతే గ్రూప్ టూ మొన్న రాసి సో ఎవరైతే ఉన్నారో ఒక రెండు రోజులు గ్యాప్ తీసుకొని మళ్ళీ మీ ప్రిపరేషన్ కంటిన్యూ చేసుకోండి. సో మళ్ళీ ఈ నోటిఫికేషన్లు అయితే ఎట్టి పరిస్థితుల్లో ఆగవు. So as per continue schedule ప్రకారమే మళ్ళీ జనవరిన జనవరి ఆర్ ఫిబ్రవరిలో దీనికి సంబంధించినటువంటి పూర్తి స్థాయిలో మీకు Job calendar అనేది మళ్ళీ కొత్తగా ఇవ్వడం జరుగుతుంది. సో మళ్ళీ ఖచ్చితంగా దీనికి సంబంధించినటువంటి వేకెన్సీస్ అనేది సో నోటిఫికేషన్ తరహాలో ఇస్తారు, ఖచ్చితంగా నియామకాలు చేయడం జరుగుతుంది. సో మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ గ్రూప్ టూ ఇక్కడ వరకు కంప్లీట్ చేసుకున్నాం. తర్వాత మిగిలి ఉన్న నోటిఫికేషన్ కనుక చూసుకున్నట్లయితే టీఎస్ జెన్కోలో అండ్ ఎన్పిడిసిఎల్ అండ్ ఎస్పీడిసిఎల్, అదేవిధంగా తెలంగాణ సంబంధించినటువంటి eligibility test, teacher eligibility test, group one prelims, అదేవిధంగా డిఎస్సి టీచర్ సంబంధించినటువంటి పోస్టులు, forest beat officer and group one mains, S I P C సంబంధించినటువంటి అప్కమింగ్ నోటిఫికేషన్ ఉన్నాయి. దీనికి ఇంకా ఎవరైనా ప్రిపరేషన్లో కంటిన్యూలో కాకుండా ఉండే వాళ్ళే అయితే కంటిన్యూ చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా నోటిఫికేషన్ వస్తాయి. సో thank you friends, ఇది ఈ యొక్క జాబ్ క్యాలెండర్కి సంబంధించినటువంటి information. Thank you friends, thank you one and all.